ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
సస్పెన్సా ఏంటి అన్నాను. అప్పుడే ఎందుకు, నేను చెప్పాక మొదలవుద్దులండి మీ అసలు కంగారు. అవును, మా అనకాపల్లి ఎప్పుడు వస్తారు? ఈ వైజాగ్ దగ్గరలోనే ఉంది మా ఊరు అన్నారు. పని మొదలైంది ఇప్పుడే కదా, వెళ్దాం. ఏదో సస్పెన్స్ అన్నారు, చెప్తాను. ఈయన గారు ఎవరితోనో డిస్కషన్లో ఉన్నట్టున్నారు కదా అన్నాక ఆ కొండూరు రామరాజుని ఈ సుబ్రహ్మణ్యరాజుకి పరిచయం చేసి మా రామచంద్రపురం మనిషి అయిన ఆ దొమ్మేటి మంగరాజు కథ చెప్పాను. మనసు పెట్టి మొత్తం కథ విన్న సుబ్రహ్మణ్యరాజు గారు బాగుంది, మంగరాజులు అంటాడు నిజంగా ఉండొచ్చు కానీ సినిమా హీరోగా పనికిరాడు అంటాడు అన్నారు. ఎందుకు పనికిరాడు అన్నాను. ఏమండి, దూరం నుంచి అమ్మాయిని చూస్తా ఆరాధించాడు, బాగుంది. ఆ పిల్లకి పెళ్లి తెరిచాక కూడా వాళ్ళలో ఏ చలనం లేకపోతే ఎలాగండి? అసలు ఆ మనిషి మనసు లోపల ఏముంది? రేపు పొద్దున మనం తీసిన సినిమా చూసిన ప్రేక్షకుడు ఈ ప్రశ్న ఇస్తే జవాబు ఏం చెబుతాం? నిజంగానే మా ఊళ్ళో ఉన్నాడు ఈ మనిషి అంటే ఆ జనాలు ఎంతవరకు కన్విన్స్ అవుతారండి? అసలు ఆ మంగరాజు అనే క్యారెక్టర్ మల్లేశ్వరితో ఉన్న ఆ అవసరం బయట పడితేనే కదా డ్రామా డెవలప్ అయ్యేది అంట ఆగి, ఇప్పుడు మీరు తీస్తుంది ఈ స్టోరీ కన్నా ఏంటి అంట ఆయన అడిగితే మహర్షి కథ మొత్తం చెప్పాను. బెన్నరాజు గారు ఈ మహర్షి లాంటి వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఉంటారు అన్న కానీ యూత్ మొత్తానికి నచ్చుతాడండి ఈ మహర్షి. మౌనరాగం సినిమాలో కార్తిక్ లాంటి వాడిని హీరోగా పెడితే ఎక్కడికో వెళ్ళిపోద్ది ఈ సినిమా అనేటప్పటికి సమ్మెట పైకెత్తి నా నెత్తి మీద వేసినట్టు అయింది నాకు. కళ్ళు మూసుకుని అలా ఉండిపోయిన నా భుజం మీద చెయ్యేసి కదుపుతా నేను చెప్తున్నాను చూడండి, రేపు పొద్దుటి మహర్షి క్యారెక్టర్ని భలేగా ఇష్టపడతారండి కుర్రకారు. అయితేనండి మంచి హీరో పడాలి. మూసుకున్న నా కళ్ళు ఇంకా తెరవలేదు. ఈలోగా మా మధ్యలోంచి కదిలిన రామరాజు ఇప్పుడు చెప్పిన మహర్షి కథలో ఆ తిలక్ క్యారెక్టర్ మామూలుది కాదు, చలం కథల్లో క్యారెక్టర్ ఇది. ఇంకో యాంగిల్లో ఈ కథకి హీరో ఆ తిలక్కే అనిపిస్తున్నాడు నాకు అన్నాడు. అలాగా అయితే ఆ తిలక్ క్యారెక్టర్ని సెంటర్ చేసి ఇదే కథని మళ్ళీ చెప్పు అన్నాను. 5 నిమిషాలు కళ్ళు మూసుకు తెరిచిన రామరాజు, కథ చెప్పలేను, నువ్వు చెప్పిన తిలక్ క్యారెక్టర్ సీన్లు మట్టుకి రిపీట్ చేయగలను అంట మొదలెట్టాడు. సుచిత్ర ఆ ఎస్ఐ తిలక్కల పెళ్లి ఖాయమైపోయింది. శుభలేఖలు ఎవరెవరికి పంచిపెట్టాలో వాళ్ళ కానిస్టేబుల్స్కి చెప్తుంటే దూసుకుంటా స్టేషన్లోకి వచ్చిన మహర్షి ఎస్ఐ తిలక్ గారు అన్నాడు. నేనే అన్నాడు తిలక్.
నా పేరు మహర్షి, మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, ఒక్క నిమిషం అలా బయటికి ఆ బీచ్లోకి రాగలరా అన్నాడు. అతను మాట్లాడే తీరు అది కొంచెం తేడాగా ఉన్నట్టు గమనించిన తిలక్ కుర్చీలోంచి లేచాడు. ఇద్దరూ బీచ్లో కొంచెం దూరం నడిచాక ఒక చోట ఆగిన మహర్షి, అసలు మీ ముందు ఎలాగ మాట్లాడొచ్చో లేదో, చాలా డెలికేట్ పొజిషన్ అది అంటా కొంచెం ఇదవుతుంటే, పర్వాలేదు, ముందు నేను పోలీసు అన్న సంగతి మర్చిపోతే విషయం మీ నోట్లోంచి దానంతటా అదే బయట మాటలు కొంచెం కూడబలుక్కుంటా నాకు మీ శుభలేఖ అందింది అన్నాడు. షాక్ అయిన తిలక్, నేను పంపించాను శుభలేఖ మీకు అన్నాడు. లేదన్నాడు తలాడిస్తా. కిందన్న ఇసుకలో కూలబడ్డ మహర్షి సుచిత్ర పంపించింది అన్నాడు. మీరు సుచిత్ర ఫ్రెండా అడిగాడు తిలక్. కాదన్నాడు తలూపి ఆ నీలం సముద్రం తీరాల్లోకి చూస్తా గొంతులో స్థాయిని కొంచెం తగ్గించిన మహర్షి, నేను సుచిత్ర ప్రేమికుణ్ణి అన్నాడు. తన ప్రియురాలికి కాబోయే భర్త అయిన తిలక్ మహర్షిని చూస్తున్నాడు. అతని స్థానంలో ఉన్న ఇంకో పోలీసుడు ఎవడన్నా అయితే ఇక్కడ ఉన్నప్పుడు ముక్కు ముఖం తెలియనోడు ఎవడో వచ్చి నీ కాబోయే పెళ్ళాం నా ప్రియురాలు అని చెప్తే ఆ నీడు ఏం చేసేవాడో తెలియదు. కానీ ఈ తిలక్ మట్టుకి ఆ మహర్షి ముఖంలోకే చూస్తున్నాడు. గొంతు కాస్త సవరించుకున్న మహర్షి, ప్లీజ్ మీరు అఫెండ్ అవ్వద్దు, నేను ఆ మనిషిని ప్రేమించాను, సుచిత్ర లేకుండా నేను బతకలేను, నన్ను జాలిస్తుందండి అన్నాడు. కాదు, ఆ జాలితోనూ సానుభూతి చూపించండి అంట తెగ ఆవేశపడిపోతున్న ఆ మహర్షిని ఎంత కూల్ చేద్దామన్నా అవ్వకుండా రెచ్చిపోతానే ఉన్నాడు. మాట విన్న తిలక్ ఒక కక్ష పెంచేసుకుని పెళ్లి ఆపే ప్రయత్నాలు చాలా చేశాడు కానీ కుదరలేదు. చీకట్లో వాళ్ళ ఇంటి ముందు ఆ తిలక్ బైక్ ఆపుతా ఉంటే కత్తితో దూకి ఫైటింగ్ లాంటి చేసి లాస్ట్లో పొడిచేపోతుండగా తలుపు తీసిన సుచిత్రను చూసి వెళ్ళిపోయడానికి. ఇలా దాడి చేసిన మహర్షి మీద జాలి కలిగిన తిలక్, ఆ మహర్షి మానసిక స్థితి మీద కొంచెం అనుమానం కలిగిన తిలక్ అరెస్ట్ కేసులు లాంటివి పెట్టి అతన్ని డిస్టర్బ్ చేయకుండా సైలెంట్గా ఉండిపోయాడు. ఆ సుచిత్ర శరీరం కానీ ఇంకేం కానీ ఇష్టపడిన మహర్షి దొంగలాగా వాళ్ళ ఇంట్లో దూరి కొన్ని అడుగుల దూరంలో ఉన్న ఆ సుచిత్రను కుర్చీలో కూర్చోబెట్టి గుళ్ళో దేవతను చూస్తున్నట్టు అలా కాసేపు చూసి చూసి చివరికి ఎప్పుడో ఏ మాట మాట్లాడకుండా నిశ్శబ్దంగా వెళ్ళిపోతున్నాడు. నా ఆలోచనలకి మళ్ళీ చలంగారి దగ్గర బ్రేక్ పడింది. నన్ను నీ జ్ఞాపకంలో ఉంచుకోవడానికి నేను చేసేది ఏముంది? నీ ప్రపంచం నా మనసులో మాటలు అల్లుతుంది, వాటికి గానాన్ని కలుపుతుంది. నీ ఆనందం ప్రేమలో నువ్వు నాకు ఇచ్చేసుకుని నీ సంపూర్ణ మాధుర్యాన్ని నాలో అనుభవిస్తున్నావు. ఠాగూర్ గీతాంజలి తెలుగు అనువాదంలో ప్రేమ గురించి ఇలా ఎన్నెన్ని గొప్ప విషయాలు రాశాడా మహానుభావుడు. కోటాను కోట్ల ఆలోచనలతో తన గుండె తట్టుకోలేంత బరువైన భారాన్ని మోస్తున్న ఆ స్నేహితుల కోసం రమణ, తిలక్ ఆ సైకాలజిస్ట్ కన్సల్టింగ్ రూమ్లో కూర్చున్నారు. చాలా డిస్టర్బ్ అయిన తను మానసికంగా ఒక అలజడికి గురవుతున్నాడు. ఇదే ఎక్కువైతే ఆత్మహత్య చేసుకునే పరిస్థితులకి దారి తీయచ్చు, లేదా పిచ్చివాడు అయిపోవచ్చు. ఇతను నార్మల్ కండిషన్కి రావాలంటే మందులతో కాకుండా మనసుతో వైద్యం చేయాలండి. అది చేసే శక్తి ఒక్క మనిషికే ఉంది. ఎవరికి డాక్టర్ అడిగాడు తిలక్. ఆ అమ్మాయి అన్నాడు డాక్టర్. అయితే తప్పకుండా ప్రయత్నిస్తాను డాక్టర్ అన్నాడు తిలక్. ప్రయత్నించాల్సింది మీరు కాదండి, ఆ అమ్మాయి అని డాక్టర్ అంటే, ఆ అమ్మాయి నా భార్య అండి అన్నాడు తిలక్. అది విని తిలక్ని అలా చూస్తూపోయిన డాక్టర్కి ఇతను మనిషా లేక మహనీయుడా అన్న అనుమానం కలిగింది. విషయం చెప్పి ఒప్పించడానికి చాలా అవస్థలు పడ్డ తిలక్ నాతో ఏదో చెప్పాలని చాలా అవస్థలు పడుతున్నారు, ఏంటండి అనే భార్య సుచిత్రతోనే అనిపించుకుని బతిమాలించుకున్నాక మొన్న నేను రమణ డాక్టర్ని కలిస్తే ఆ మహర్షి మెంటల్ కండిషన్ చాలా బ్యాడ్గా ఉందని చెప్పాడు. ఒక్క నీతో స్నేహం తప్ప ఈ ప్రపంచంలో మరేది అతన్ని మామూలు స్థితికి తీసుకురాలేదన్నాడు. కాబట్టి అతనికి మనం సాటి మనుషులుగా సహకరించాలి అంటా సుచిత్ర ముఖంలో చూశాడు తిలక్. ఆ అమ్మాయి కళ్ళెండా నీళ్లు. వాటిని చూసిన అతను, సారీ సుచిత్ర, నీకు కన్నీళ్లు తెప్పించి బాధపెడుతున్నాను అన్నాడు. నవ్వుకుంటా వాటిని తుడిచేసుకుంటున్న సుచిత్ర, ఇది బాధతో వచ్చే కన్నీళ్లు కాదండి, ఆనందంతోనూ గర్వంతోనూ వచ్చిన కన్నీళ్లు. తన భార్యని ప్రేమించి పిచ్చోడైపోయిన ఒక అతన్ని మామూలు మనిషిని చేయడానికి ఎంత తాపత్రయపడుతున్న మీరు మామూలు మనిషి కాదండి. మీలాంటి పరిపూర్ణమైన వ్యక్తిని భర్తగా పొందినందుకు ఉబ్బుకొస్తున్న ఆనంద బాష్పాలండి ఇవి. ఏమండి పదండి, మీరు అన్నట్టు చేద్దాం అంటా లేచింది సుచిత్ర. రమణతో పాటు తన ఇంటికి వచ్చిన మహర్షికి ఎదురైన తిలక్ నవ్వుతా welcome చెబుతుంటే అరకులోయలో వెన్నెల్లా టీ కప్పుతో వచ్చిన సుచిత్ర మహర్షి అని పిలవడంతో అతని ముఖం మామూలు కాంతితో వెలగలేదు. ఆ పిలుపులో అంతకు ముందెప్పుడూ తెలియని ప్రేమని, ఆప్యాయతని, అనురాగాన్ని అతను ఆ క్షణంలో అనుభవించాడు. తను ప్రేమించిన అమ్మాయి, తన్ని విపరీతంగా ద్వేషించిన అమ్మాయి మహర్షి అని పేరు పెట్టుకున్నందుకు కనీసం మనిషిలా అయినా ప్రవర్తించు అని నిక్కచ్చిగా నిస్సంకోచంగా తెగ్గొట్టేసిన అమ్మాయి ఇవాళలా మహర్షి అని పిలవడం ఆ మహర్షికి ఒక గొప్ప అనుభూతి. లోయల్లోకి జారిపోతున్న ఆ మహర్షికి నేనున్నానని చెయ్యి అందిస్తున్నట్టు అనిపించింది ఆ పిలుపు. ద్వేషం నుంచి పుట్టిన తాత్కాలికమైన అనుబంధం అది. ఈ సంఖ్యలను తీరిపో నీకు అని చలంగారు తన అక్షరాలతో వేడుకున్నట్టుంది అతని మనసు ఆ క్షణంలో. తన మాట మన్నించిన భార్యను చూస్తున్న తిలక్ కళ్ళలో కృతజ్ఞతతో చూస్తున్నాడు. కొన్నిసార్లు ఆ మహర్షితో కలుపుగోలుగా ఉండలేక కాస్త ఇబ్బంది పడుతున్న భార్యని కళ్ళతోనే బతిమాలుతున్నాడు. సుచిత్ర సమక్షంలో పరమానందంగా గడుపుతున్న ఆ మహర్షిని చూస్తున్న తిలక్ ముఖంలో సంతోషం మామూలుగా లేదు. ఇదంతా దూరం నుంచి గమనిస్తున్న ఆ మానసిక వైద్యుడు శేషగిరిరావు గారు తిలక్ చేస్తున్న కృషిని, త్యాగాన్ని మా గొప్పగా మెచ్చుకుంటా ఎక్కడన్నా ఎన్నిసార్లన్నా చెప్పొచ్చు, అసలు ఎక్కడుంటారు ఈ తిలక్ లాంటి వాళ్ళు అనుకుంటున్నాడు మాట మాటికి. ఇంకో పక్క నుంచి రమణ కూడా ఎలాగే అనుకుంటున్నాడు. చలంగా రాసి ప్రింట్ చేయడం మర్చిపోయిన క్యారెక్టర్ తిలక్ అనుకుంటా అదే ఆ మహర్షికి చెప్తున్నాడు. నిశ్శబ్దంగా వింటున్న మహర్షిలో చెప్పలేనంత మార్పు. ఆ వాళ్ళ ఇంటికి వచ్చిన మహర్షితో నిన్ను చూస్తుంటే నా ఆనందం మామూలుగా లేదు అన్న తిలక్ అప్పుడే సుచిత్ర తెచ్చిన టీ అందిస్తా, దుఃఖం పంచుకుంటే తగ్గిపోతుంది, ఆనందం పెంచుకుంటే పెరిగిపోతుంది, నువ్వు ఎప్పుడూ ఆనందంగా ఉండాలి మహర్షి అన్నాడు. కవి హృదయమా ఖాళీ కప్పులు అందుకుంటా అంది సుచిత్ర. నిజం చెప్పడమే కవిత్వం అయితే ఇది కవిత్వమే సుచిత్ర, ఆయన చెప్పినవన్నీ నిజాలే, ఆ నిజాలనే నేను అనుభవిస్తున్నాను అన్నాడు మహర్షి. ఇంకా అక్కడి నుంచి తిలక్ గురించి ఆలోచిస్తున్న మహర్షి మనసు నిండా ఆ తిలక్కే ఆవహిస్తున్నాడు. ఇంకో పక్క నుంచి ప్రాణమిత్రుడు రమణ కూడా తిలక్ గురించి చెప్తున్నాడు. దాంతో ఎప్పుడు ఎక్కడున్నా తిలక్కే వచ్చేస్తున్నాడు మనసులోకి. కొడవటిగంటి కుటుంబరావు గారు అన్నట్టు ప్రేమ ఎప్పుడు ఏ బలి కోరుతుందో ఎవరూ చెప్పలేరు. మహర్షి ప్రేమ అతన్నే బలి కోరింది. తన ప్రేమకి తన జీవితాన్నే మానసికంగా బలి చేస్తున్న మహర్షిని బలిపీఠం నుంచి తప్పించడానికి రమణ లాంటి ఒక స్నేహితుడు, తిలక్ లాంటి ఒక బయటి వ్యక్తి ప్రయత్నం చేయడంలో ఆ ప్రాణం బయటపడింది. అంతకు మించి అతని ప్రేమ గెలిచింది. ప్రేయసే అతని గుండెకైన గాయానికి మందు రాసింది. ఆ వేళ భీమిలి బీచ్లో పరిచయమైన అమ్మాయి పేరు గమ్మత్తుగా ఉంది. ఇంకోసారి చెప్పండి, మీ పేరేంటి అన్నాడు. నవ్విన అమ్మాయి సువార్త అని చెప్పింది. అసలు ఈ పేరు గల మనిషిని చూడడం ఇదే మొదటిసారి. ఎవరి మీది అన్నాడు. విశాఖపట్నం. దాంతో రోజు ఆ సువార్తను కలుస్తున్న మహర్షికి ఆ మనిషిలో ఆ తిలక్కే కనిపించడంతో ఎక్కువ ఆ మనిషితోనే గడుపుతున్నాడు. మహర్షిలో వస్తున్న ఈ మార్పును చూస్తున్న వాళ్ళంతా అందుకు కారణం ఒక్క తిలక్ తప్ప మరెవరూ కాదు అంట నమస్కారం పెడుతున్నారు. నిజమే, ఆ తిలక్ నిజంగా మహనీయుడే అన్న విషయం మీదే మిగతా కథ మలుపులు తిరుగుతా నడిచి అతని ద్వారా వచ్చిన పెద్ద మలుపుతో కథను ఎండ్ చేయాలి అన్నాడు. నిన్న నేను నువ్వు ఆ తిలక్ని సెంట్రల్ క్యారెక్టర్ చేసి కథ చెప్తావు అనుకున్నాను అన్నాను. నేను చెప్పలేను కానీ తిలక్ చుట్టూ కథల్ని ఒక పతాక సన్నివేశం క్రియేట్ చేస్తే చాలా బాగుంటుందని నా తాపత్రయం అన్నాడు. చేస్తే బాగానే ఉంటుంది అనిపించడంతో వాళ్ళు వెళ్ళిపోయాక ఆ తిలక్ గురించి ఆలోచిస్తున్నాను. చివరికి మిగిలిన నవల్లో సాహితీ లోకాన్ని ఊపేసిన బుచ్చిబాబు గారు ఒక మాట అన్నారు అక్కడ. కావలసినప్పుడు అందని ప్రేమ కంటే తీవ్రంగా కాల్చివేసే జ్వాల మరొకటి ఉంటుందా? మహర్షిది అదే ఆవేదన. ఆ మంటల్లోనే అతను కాలిపోతున్నాడు. ఆ మంటల్లోంచి మహర్షిని కాపాడడానికి ప్రయత్నం చేసిన తిలక్ గొప్పవాడే కదా. అల్ప మనస్కుడైన ఇంకెవరైనా అయి ఉంటే మహర్షిని దుర్మార్గంగా చూసేవాడము. నిజమే, ఒక ప్రధానమైన క్యారెక్టర్ లేకుండా కథ ఉండదు. సత్యజిత్రే రాసిన ఆ చిన్న నవల్లో ఆ పతికి చెంది ఎంత మంచి వేషం. దొంగలున్నారు జాగ్రత్తలో ఆ శేషమ్మ, మంత్రసాయిలో ఆ నాయిక, బైరాగిలో అడుక్కునే ఆ గుడ్డోడు. అసలుకొస్తే పాల్గొం పద్మరాజు గారి ఎదురు చేసిన ముహూర్తంలో శాంత ఈ మహర్షి కథ రాసిన సత్యం గారికి తిలక్ క్యారెక్టర్ని గుర్తు చేసి ఒక కథ రాయమని గొడవ చేయాలి. ఇలా మధ్య మధ్యలో అనుకుంటానే విశాఖపట్నంలో ఆ మహర్షి సినిమా షూట్ మొత్తం ఫినిష్ చేశాక తిరిగి మద్రాసు వెళ్ళిపోయాం. పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నప్పుడల్లా ఆ తిలక్ క్యారెక్టర్ గుర్తుకొస్తానే ఉంది. రీ రికార్డింగ్ జరగడానికి ముందు ఒక పాట చేస్తే బాగుంటుంది అంట 10వ రీల్లో ఒక ప్లేస్మెంట్ చూపించి ఒక అద్భుతమైన ట్యూన్ చేస్తే వెల్లికంటి రాశారు, బాలుగారు పాడారు. కానీ దాన్ని షూట్ చేయలేదు. దాంతో పాటని క్యాసెట్లో చేర్చలే. చివరికి వస్తే నా దగ్గర కూడా లేదా పాట. రిలీజ్ అయ్యాక తేడాగాడిన ఆ మహర్షి పాటల గురించి మా గొప్పగా మాట్లాడిన జనం ఇప్పటికీ మాట్లాడుతూనే ఉన్నారు. ఇళయరాజా గారు మా గొప్పగా చేసిన ఆ పాటగానే ఉండుంటే ఇంకెంత బాగుండేది అనుకుంటా చీకటి పడుతున్న ఆ అమావాస్య సాయంత్రం బీసెంట్ నగర్ బీచ్ నడుస్తున్నప్పుడు పరిచయమైన మలయాళీ అమ్మాయిని నీ పేరేంటి అన్నాను. సువార్త అంటా నవ్వింది అమ్మాయి.